ఎలా ఉన్నారు సిస్టర్? వీడియో కోసం చాలా మెసేజ్లు వస్తున్నాయి. కొంచెం బిజీగా ఉన్నాను సిస్టర్, అందుకని వీడియో పెట్టలేకపోయాను. అలాగే ఇది 6 వీడియో అని నేనేం చెప్పట్లేదు సిస్టర్, నార్మల్గా పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఆరో వీడియో కిడ్స్ వేర్ పెడతాను. ఇవి ఆల్రెడీ మొన్న వీడియో అప్లోడ్ చేసాము. వీడియో అప్లోడ్ చెయ్యంగా ఇగోండి ఇటుపక్క కొంచెం ఉన్నాయి, ఇటుపక్క కొంచెం ఉన్నాయి, ఇవే ఉన్నాయి సిస్టర్. స్టాక్ అయితే మటుకు ఉన్న వరకు నేను ఇవ్వగలను, ఎక్కువైతే నా దగ్గర లేవు. ఓకేనా, అర్థం చేసుకోండి. ఎందుకంటే అయిపోయినాయి అంటే రమ్యక్క అయిపోయినాయి అని చెప్పి తిట్టొద్దు. చాలా లిమిటెడ్ స్టాక్ పెట్టిన దాంట్లోనే మళ్ళీ కొంచెం ఉంటే పెడుతున్నాను అనమాట. ఆఫర్ చేసి ఇంకా కొద్దిగా ఉన్నాయి కదా అని చెప్పి కొంచెం తగ్గించి పెడుతున్నాను, ఏమనుకోవద్దు సిస్టర్. ఇందులో వచ్చేసి ఎం సైజ్ ఉన్నాయి, అలాగే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. క్లియర్గా చెప్తాను, మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకుని అమౌంట్ వేస్ట్ చేసుకోవద్దు. ఇవి కొంచెం తగ్గించి పెడుతున్నాను కాబట్టి స్పీడ్గా వచ్చేస్తాయి మెసేజెస్. ఉన్న వరకు స్టాక్ ఇవ్వగలను నేను. అలాగే ఫస్ట్ నేను చూపించేది 3, ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. ఒకటే బటర్ఫ్లై డ్రెస్ ఒక్కటే ఉంది, అది ఒక్కటి చూపిస్తున్నాను సిస్టర్. ఇది వచ్చేసి ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎమ్ అంటే 38 మెజర్మెంట్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. కాస్ట్ వచ్చి 750 అండి. షిప్పింగ్ అయితే ఉంటుంది, 750 షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక్క పీసే ఉంది. 38 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎక్సెల్ అని ఉందిలే కానీ ఎక్సెల్ సైజ్ రాదు. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఎమ్ ఎల్ వాళ్ళు, ఇది కూడా 750. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి సిస్టర్. ఇదైతే వైట్ పీస్ అండి, ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. 750 ఇది కూడా. చున్నీస్ అయితే ఓపెన్ చేయట్లేదు సిస్టర్. సిస్టర్ ఇది వచ్చేసి ఓన్లీ ఎస్ ఎమ్ వాళ్ళే తీసుకోండి. ఎస్ ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళకు కూడా రాదు. ఇది వచ్చేసి టాప్ అండ్ చున్నీ. ఎస్ ఎమ్ వాళ్ళే తీసుకోండి. ఒక పీసే ఉంది, జస్ట్ 550కి ఇచ్చేస్తున్నాను. 550 ఎస్ ఎమ్ వాళ్ళు. షిప్పింగ్ అయితే సైజ్ వాళ్ళే తీసుకోండి, ఎస్ ఎమ్. ఇది కూడా జస్ట్ 550కి ఇచ్చేస్తున్నాను. ఇది అబ్బా ఎవరు తీసుకుంటారో లక్ అండి. ఇవి కూడా 4 పీసెస్ మిగిలాయి. ఇక 4 మిగిలాయి కదా అని చెప్పేసి తగ్గించి పెట్టేస్తున్నాము. ఇది ఎం సైజ్ వాళ్ళు తీసుకోండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే తీసేసుకోండి. ఇది కూడా జస్ట్ 550కి ఇచ్చేస్తున్నాము. చాలా బాగుంటుంది పీస్, ఎవరు మిస్ అవ్వద్దు. రీసెంట్గానే నేను చూపించాను ఇవి జస్ట్ 4 పీస్. ఎందుకంటే సిస్టర్ నేను షాప్లో ఉన్నంత వరకు మీకు క్లియర్ చేసి పెడతారని కాబట్టే ఈ రేట్ పెడుతున్నాను, లేకపోతే అసలు ఈ రేట్ రాదు. చూడండి, టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎక్సలెంట్గా ఉంటుంది పీసు. మస్లిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే తీసేసుకోండి. 550 అండి ఇది. ఇదిగోండి, దాంట్లో వచ్చేసి ఈ కలర్ ఒకటి ఉంది, ఈ కలర్ ఒకటి ఉంది, ఈ కలర్ ఒకటి ఉందండి. ఎస్ ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఈ కలర్ ఒకటి ఉంది, టమాటా రెడ్. ఈ 4 కలర్స్ ఉన్నాయండి. ఎస్ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, జస్ట్ 550. 38 మెజర్మెంటే వస్తుందండి. మనకి నెట్టెడ్ చున్నీ వస్తుంది, ఇట్లా దుపట్టా వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి. 38 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ 750.
సిస్టర్ ఇది కూడా ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, 750. అయితే ఓన్లీ 36 వాళ్ళే బుక్ చేసుకోండి. 36 వాళ్ళే బుక్ చేసుకోండి, ఎస్ వాళ్ళు. ఇది కూడా 750, 36 వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎంఎల్ వాళ్ళే తీసుకోండి, ఎంఎల్. ఇది కూడా ఎమ్ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎంఎల్ వాళ్ళు. టమాటా కలర్ 750. సిస్టర్ ఇది కూడా ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, ఎంఎల్.
లేరండి వాళ్ళు.
సిస్టర్ ఇది ఓన్లీ ఎం సైజే ఉందండి, ఎం సైజ్, ఎం సైజ్ అండి ఓన్లీ. ఎస్ ఎం వాళ్ళు తీసుకోండి, 550. ఇది చూడండి, ఇది కూడా ఎమ్ వాళ్ళే తీసుకోండి, 38 మెజర్మెంట్ వాళ్ళు. ఇది కూడా 750. ఇది కూడా ఎమ్ వాళ్ళే తీసుకోండి, 38 మెజర్మెంట్ వాళ్ళు, 750. సిస్టర్ వీటికి హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి, మరి 3/4 రాలేదు మనకి, ఇక్కడ దాకా వచ్చాయి, అందుకని ఈ రేట్లు పెట్టామండి, కొంచెం తగ్గించి వచ్చాయన్నమాట. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి, 550 రూపీస్. ఎమ్ ఎల్ ఎల్ వాళ్ళు తీసుకోండి, 550. సిస్టర్ ఇది బ్లాక్ కలర్ అండి, చాలా సూపర్గా ఉంది. ఎమ్ ఎల్ వాళ్ళు అయితే తీసేసుకోండి, జస్ట్ 750. ఈ బటర్ఫ్లై డ్రెస్ కూడా జస్ట్ ఒక్క పీస్ మాత్రమే ఉందండి, 38 మెజర్మెంట్, ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే తీసుకోండి, జస్ట్ 500కి ఇచ్చేస్తున్నాను, 500 అండి. అండ్ షిప్పింగ్ ఉంటుంది, 500 షిప్పింగ్. సిస్టర్ ఇది ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి, 750. సిస్టర్ ఇది ఓన్లీ ఎల్ సైజ్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్, ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. డబల్ ఎక్స్ఎల్ అని ఉంది కానీ సైజ్ రాదు, ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, 750. పిస్తా గ్రీన్. సిస్టర్ ఇది కూడా ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 750. ఇది వచ్చేసి ఓన్లీ ఎక్స్ఎల్ వాళ్ళు 42 మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి, 42 మెజర్మెంట్ 750. ఇది కూడా ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి అండి, 42 ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి, 42 మెజర్మెంట్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా 750. ఇది కూడా 42 మెజర్మెంట్ వాళ్ళే తీసుకోండి, 750. 42 మెజర్మెంట్ వాళ్ళే తీసుకోండి అండి. ఇప్పుడు నన్ను చూసారు కదా సిస్టర్, నా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, నాలా ఉన్న వాళ్ళు కరెక్ట్గా. ఇది కూడా 750. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి, 44 మెజర్మెంట్ వాళ్ళు, 750 అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 600 అండి డబుల్ ఎక్స్ఎల్.
ఇది వచ్చేసి 42 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి, 750. 42 మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి, 750. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు, 750. సిస్టర్ ఇక్కడ చూడండి, జస్ట్ ఒక లైట్ మనకైతే ఉంది, లైట్గా ఉండి లేనట్టు ముందే చూపిస్తున్నాను నేను, లైట్ మార్క్ అనమాట. కావాలనుకుంటేనే తీసుకోండి. ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 750. దాంట్లోనే ఈ కలర్ ఒకటి ఉందండి, ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి, 750. సిస్టర్ ఇదైతే 42 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి, 42, 750. ఇది కూడా 42 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి, 750. ఇది కూడా 42 మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి, 750. ఇది ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 750. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 750. సిస్టర్ ఆలియా కట్ అలాగే నేరా కట్లో ఒక 3 పీసెస్ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. 3 పీస్ డ్రెస్ 450 రూపీస్ అండి. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎమ్ ఎల్ వాళ్ళు. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ 3 పీసెసే ఉన్నాయండి ఇంకా.